Hi, hello, welcome to Reshu Internet Telugu. ఈరోజు వీడియోలో మనం పిఎఫ్ సంబంధించినటువంటి UAN number యాక్టివ్లో ఉందా లేదా డియాక్టివ్లో ఉందా ఎలా తెలుసుకోవాలి, అలాగే ఇన్యాక్టివ్లో ఉంటే దాన్ని యాక్టివ్ చేసుకోవడం ఎలాగా అనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. అందుకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మీరు మా వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇప్పుడే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే పిఎఫ్ ప్రీవియస్ వీడియోలో మనము పిఎఫ్ సంబంధించిన UAN నెంబర్ని ఆధార్ నెంబర్ ద్వారా ఏ విధంగా తెలుసుకోవాలి అనేది చూసాము. అయితే ఇప్పుడు UAN number తెలిసిన తర్వాత ఆ UAN number అనేది ఖచ్చితంగా యాక్టివ్లో అయితే ఉండాలి. ఇన్యాక్టివ్లో ఉన్నట్లయితే ఏ సర్వీస్ కూడా చేయలేము. అలా ఇన్యాక్టివ్లో ఉన్న దానిని యాక్టివ్లోకి ఏ విధంగా చేయాలనేది ఇప్పుడైతే చూపడం జరుగుతుంది. దానికోసం మొదటగా మీరు మీ సిస్టంలో కానీ మొబైల్లో కానీ ఏదైనా ఒక బ్రౌజర్ ఓపెన్ చేసి అందులో సెర్చ్ బార్లో UAN member లేదా UAN portal అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. చేసుకోగానే ఈ విధంగా మెంబర్ హోమ్ అని వస్తుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు UAN యొక్క మెంబర్ హోమ్ పేజీ అనేది ఈ విధంగా రావడం జరుగుతుంది. ఇక్కడ ప్రజెంట్ అలర్ట్ అయితే రావడం జరుగుతుంది. దానికి ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకొని మీ యొక్క క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత కిందకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీకు యాక్టివ్ UAN అని సెకండ్ ఆప్షన్ అయితే ఉండడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకోగానే మీకు ఈ విధమైన పేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు UAN number లేదా మెంబర్ ఐడి రెండిట్లో ఏదో ఒకటి ఇవ్వచ్చు. మనం UAN number ఇద్దాము, ఎందుకంటే ఇంత ప్రీవియస్ వీడియోలో మనం UAN number ఏ విధంగా తెలుసుకోవాలో తెలుసుకున్నాం కాబట్టి ఆ UAN నెంబర్ని ఇక్కడ ఎంట్రీ చేయాలి. తర్వాత మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబరు, మీ యొక్క పేరు, ప్రీవియస్లో మనం ఆ UAN number కోసం ఏ విధంగా ఎంటర్ చేసామో అదే విధంగా పేరు, date of birth, mobile number అనే దాన్ని అయితే ఇక్కడ ఎంట్రీ చేయాలి. ఇక్కడ Aadhaar number, name, date of birth, mobile number, అలాగే క్యాప్చాని ఎంటర్ చేసి ఇక్కడ టిక్ బాక్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసి ఇక్కడ గెట్ అథెంటికేషన్ పిన్ అని ఉంది కదా, దాని మీద అయితే ఎంట్రీ చేయాలి. అలా ఎంట్రీ చేయంగానే మీకు ఇక్కడ గెట్ అథెంటికేషన్ పిన్ అని క్లిక్ చేయంగానే your UAN number is already active అని వచ్చిందంటే మీ UAN number already యాక్టివ్లో ఉందని అర్థము. ఒకవేళ అలా కాకుండా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిందంటే మీది ఇన్యాక్టివ్లో ఉన్నట్టు అర్థం, యాక్టివ్ చేసుకోమని వస్తుందన్నమాట. ఇప్పుడు యాక్టివ్ కోసం ఇన్యాక్టివ్లో ఉంటే యాక్టివ్ అయ్యేటప్పుడు ఎలా వస్తుంది అనేది చూద్దాము.
ఇక్కడ గెట్ అథెంటికేషన్ మీద నొక్కగానే మనకు నెక్స్ట్ పేజ్ అనేది ఈ విధమైన పేజీ వచ్చి ఇందులో మనం ఎంట్రీ చేసినటువంటి UAN number, name, date of birth అలాగే డీటెయిల్స్ అన్నీ చూపించి కింద ఎంటర్ ఓటీపీ అని ఉంటుంది. అక్కడ మీ యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వచ్చినటువంటి ఓటీపీని ఆడ ఎంట్రీ చేయాలి. ఎంట్రీ చేసి కింద ఉన్నటువంటి submit validate and authentication activate UAN అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా మీకు కొంచెం లోడింగ్ అయితే అవి your UAN has been activated successful and default password has been sent your registered mobile number అని వస్తుంది. అంటే మీ UAN number అనేది సక్సెస్ఫుల్గా యాక్టివేట్ అయ్యింది మరియు మీ యొక్క పాస్వర్డ్ అనేది మీ UAN password అనేది మీ యొక్క మొబైల్కి సెండ్ చేయబడింది అని వస్తుంది. ఆ చేంజ్ వచ్చినటువంటి మెసేజ్ వచ్చినటువంటి పాస్వర్డ్ ద్వారా మీరు UAN login అయ్యి కొత్త పాస్వర్డ్ అనేది క్రియేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పాస్వర్డ్ అనేది ఏ విధంగా చేంజ్ చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ విధంగా మనం UAN నెంబర్ని మనం ఈజీగా యాక్టివేట్ అనేది చేసుకోవచ్చు. ఇన్యాక్టివ్లో ఉన్నదాన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు. ఈ UAN number అనేది ఖచ్చితంగా యాక్టివేట్ అయితే చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇది సింపుల్ ప్రాసెసే కాబట్టి ప్రతి ఒక్కరు ట్రై చేసి ఈ విధంగా సక్సెస్ఫుల్గా చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేరు, కామెంట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు.